కోసం వర్గీకరణ కోసం చేసినటువంటి బీసీ కళా కవులు కళాకారుల యాత్రకు ఈ కొడంగల్కు రావడం జరిగింది. మరి ముప్పై సంవత్సరాల ఉద్యమ చరిత్ర ఈరోజు బీసీలు వెనకబడుతున్న నేపథ్యంలో బీసీలు కూడా తమ వంతు కృషి నేపథ్యంలో ఈరోజు రథయాత్రకు ఇక్కడికి రావడం జరిగింది కవులు కళాకారులుగా. కాబట్టి వారికి స్వాగతం చెప్తూ ముందుగా కవి రచయిత బైరాగి మోహన్ మాట్లాడుతుందిగా కోరుతా ఉన్నా.
జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మందకృష్ణన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణన్న గారి నాయకత్వం.
ఇందు మూలంగా అందరికీ తెలియజేయనిదేమనగా, ఇన్నోళ్ళు ఇననోళ్ళు మళ్ళొక్కసారి ఇనుర్రహో. ఫిబ్రవరి ఏడు ఫిబ్రవరి ఏడు హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి సంఘీభావంగా ఇక్కడ కొడంగల్లో బీసీ కవులు కళాకారులు మద్దతు తెలియజేయడానికి వచ్చినాం. ఖచ్చితంగా ఏడో తారీఖు జరిగే ప్రోగ్రాంని సబ్బండ జాతుల వాళ్ళు హాజరై ఆ ప్రోగ్రాంని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మిత్రులారా, గత ముప్పై ఏళ్లుగా జరుగుతున్నటువంటి ఎమ్మార్పీఎస్ ఉద్యమం విజయాన్ని ముద్దాడుతున్న వేళ కొంతమంది అడ్డుపడుతున్న క్రమంలో బీసీ కవులు కళాకారులుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి ఇంతకుముందు మద్దతు ఇచ్చినాం. అలాగే ఇప్పుడున్న సందర్భంలో కూడా వాళ్ళతో కలిసి అడుగేస్తూ భుజం భుజం కలిపి ఈ ఏడో తారీఖు హైదరాబాద్లో జరిగేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ముప్పై మూడు జిల్లాలు తిరుగుతున్న క్రమంలో ఈ రోజు కొడంగల్ పట్టణానికి రావడం జరిగింది.
జై మాదిగా. మరి సబ్బండ కులాల గురించి మన ఎర్ర ఊపాలన్నట్టు రాసినటువంటి పాట మరి మీ ముందు నా నోట. దక్కలి సింధు మా శ్రీమాల సాకలి మంగలి కమ్మరి కుమ్మరి. ఆ దక్కలి సింధు మా శ్రీమాల సాకలి మంగలి కమ్మరి కుమ్మరి. ఆ గొర్రు బోయ యానాది మా తెలుగు జాతి నిండుకుండరా. ఆ మాదిగ జాతే మాదిరా మమ్మించిన నీతే లేదురా.
మాదిగ జాతే మాదిరా మమ్మించిన నీతే లేదురా. ఆ భూమి కంటూ ఆ నెల్లు ముందుగా ఆది జాంబవుడు పుట్టుట నిజమే. అరే భూమి కంటూ ఆ నెల్లు ముందుగా ఆది జాంబవుడు పుట్టుట నిజమే. పురాణ మసలే కాదు గుర్రలు చిలికి మొక్కలు నాటికి పురాణ మసలే కాదు గుర్రలు చిలికి మొక్కలు నాటి జాతికి బువ్వా పెట్టె ముందర. పద శబ్దాలకు ప్రాణం దానం విత్తనమై మొలకెత్తిన జ్యోతి మాదిగ జాతే మాదిర. అరే మాదిగ జాతే మాదిర మించిన నీతే లేదురా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.